Hello, welcome back to Tejaswi Fashions. ఈ రోజు నేను చూపించే వీడియో అమ్మాయిలు ఇది మీకోసమే. ఈ రోజు చూపించే ఐటమ్ చూసారంటే నిజంగా ఫ్లాట్ అండి. ఎందుకంటే వెస్ట్రన్ వేర్ వేసుకునే ప్రతి ఒక్క అమ్మాయిలు మీకు కావాల్సిన ఐటమ్ అంతా మన తేజస్వినిలోనే ఉంది. అండ్ అడ్రస్ అయితే అస్సలు మర్చిపోకండి, ముత్యాలంపాడు సాయిబాబా టెంపుల్ ఆపోజిట్ ఆక్స్ఫర్డ్ పక్కనే మన తేజస్విని షాప్ ఉంటుంది. సో రోడ్డు మీదే ఉంటుంది, మెయిన్ రోడ్ మీదే ఉంటుంది, అసలు కన్ఫ్యూజన్ అవ్వకండి. సో ఈ రోజు నేను చూపించే వెస్ట్రన్ వేర్ టాప్స్ చాలా అంటే చాలా రీజనబుల్ గా ఉంటుంది. అండ్ ఆల్సో క్వాలిటీ కూడా బాగుంటుంది and stretchable. And also A size వాళ్ళైనా కూడా వేసుకోవచ్చు, బొద్దుగా ఉన్న వాళ్ళు, సన్నగా ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా వేసేసుకోవచ్చు, ఈజీగా ఉంటుంది, చాలా బాగుంటుంది. అండ్ చూపించేద్దామా, ఇంకెందుకు ఆలస్యం, కలెక్షన్ అయితే చూసేద్దాం. సో ఇది చూసారా, సో ఇది వచ్చేసరికి స్వెట్ టాప్ అంటారు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి అండ్ డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి. ఏ మోడల్ కి ఆ మోడల్. ఇప్పుడు ఈ పీస్ కావాలి అనుకుంటే ఇది జస్ట్ వన్ పీస్ అయితే ఉంది, కానీ డిఫరెంట్ ఐటమ్స్ అయితే ఉన్నాయి, డిఫరెంట్ కలర్స్ అయితే ఉన్నాయి అవైలబుల్ గా. చూడండి, ఇది స్ట్రెచబుల్ అవుతుంది, చూసారా, ఎంత సాగదీస్తే అంత స్ట్రెచబుల్. అండ్ నేను చూపించే హ్యాండ్స్ చూస్తున్నారా, ఫుల్ హ్యాండ్స్. నేను చూపించే ప్రతి దానికి ఆల్మోస్ట్ ఫుల్ హ్యాండ్సే ఉన్నాయి. సో స్కిప్ చేయకుండా చూస్తే నేను లాస్ట్ లో మీకు ప్రైస్ కూడా చెప్పేస్తాను, చాలా రీజనబుల్ గా ఉంటుందండి. సో అస్సలు స్కిప్ చేయకండి. వెస్టర్న్ వేర్ కోసం ప్రతి ఒక్కళ్ళు మీ ఫ్రెండ్స్ కి అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి ప్రతి ఒక్కరికి షేర్ చేయండి ఈ వీడియో, తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇంత మంచి కలెక్షన్స్ ఇంత తక్కువ కాస్ట్ కి అస్సలు అంటే అస్సలు రాదు. సో చూసారా, ఇప్పుడు ట్రెండీగా అవుతున్న మన మోడల్స్ అన్ని మన తేజస్వినిలో ఉన్నాయి. ఎక్కడో అడ్రస్ గుర్తుంది కదా, ముత్యాలంపాడు సాయిబాబా గుడి టెంపుల్ ఎదురుగానే ఆక్స్ఫర్డ్ స్కూల్ పక్కనే మన తేజస్విని ఫ్యాషన్స్. సో అసలు మర్చిపోకండి. ఇది కూడా స్ట్రెచబుల్ చూడండి, చాలా స్ట్రెచబుల్, ఎంత కావాలి అంటే అంతలా సాగుతుందండి. సో మోడల్స్ అయితే చాలా బాగున్నాయి. ఇప్పుడు నేను చూపిస్తున్న మోడల్స్ అన్ని జస్ట్ ఎంత అనుకుంటున్నారు, జస్ట్ 150 to 200 లోపు మాత్రమే ఉంటాయి. ప్రతి ఒక్క నేను చూపించే మోడల్, ప్రతి ఒక్క మోడల్ కూడా 150 to 200 లోపు మాత్రమే ఉంటుంది. సో కలెక్షన్ అయితే అస్సలు స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే మంచి మంచి కలెక్షన్స్ అయితే నేను చూపించేస్తున్నాను. సో చాలా బాగున్నాయి, ఇవే కాదు చాలా ఉన్నాయి ఇంకా కలెక్షన్స్. సో ఏంటి అంటే మీరు స్కిప్ చేయకుండా చూడాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోతున్నారు, మీరు సబ్స్క్రైబ్ చేయకుండానే చూసేస్తున్నారు. సో ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేయండి, లైక్ అయితే చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తేనే మా వీడియో మీ ఇంకొంతమందికి రీచబుల్ అవుతుంది. సో అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా కలెక్షన్స్, ప్రతిరోజు నేను మంచి మంచి కలెక్షన్స్ వస్తూనే ఉన్నాను. నేను చూపిస్తున్నాను కాబట్టి మీరు అస్సలు మిస్ అవ్వకుండా మీ అందరి సపోర్టు మా మీద కంపల్సరీ చూపించండి. సో చూస్తున్నారు కదా, మంచి మంచి కలెక్షన్స్, డిఫరెంట్ ఐటమ్స్ చూపిస్తున్నాను నేను. సో నాకు ఇప్పుడు వరకు చూపించిన వాటిలో వన్ ఆఫ్ the favourite, బాగా నచ్చింది ఇది, మీకు కూడా నచ్చే ఉండిద్ది నాకు తెలిసి. ఇది కొరియన్ డ్రామాస్ వాళ్ళు కూడా వేసుకునే మోడల్ ఇది.
ఎంతమంది చూస్తారు మీరు కొరియన్ కే డ్రామాస్? సో అందులో చూపించే ప్రతి ఒక్క ఐటమ్ మన దగ్గర ఉన్నాయి. సో చాలా బాగుంటాయి చూడండి. ఒక్కొక్క ఐటమ్ ఒక్కొక్క యూనిక్ కలెక్షన్ అనే చెప్పుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. మొత్తం మొత్తం కూడా ఫుల్ సైజు చాలా సాగుతుంది. చూసారా, స్ట్రెచబుల్, ఎంత స్ట్రెచబుల్ అవుతుందంటే అంత స్ట్రెచబుల్ అవుతుంది. చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దోళ్ళ వరకు ప్రతి ఒక్కరికి ఉందండి, అవైలబుల్ గానే ఉంది. So different models western wear మీరు కాలేజెస్ కానీ లేదా షాప్స్ కానీ లేదా ఎక్కడికైనా షాపింగ్ మాల్స్ లో కానీ ఎక్కడికైనా వేసుకెళ్ళచ్చు, చాలా బాగుంటుంది. అండ్ పెద్ద పెద్ద షాప్స్ లో, జూడియోలో అన్నిటిలో చూస్తాము, అక్కడ చాలా ఎక్కువ ప్రైజెస్ ఉంటాయి. సో కొనుక్కోలేం, ఇష్టపడతాం బట్ కొనుక్కోలేం, కానీ అందరూ కొనుక్కోలేరు అంత అంత ప్రైజెస్. సో మన తేజస్వినిలో చాలా తక్కువ రేటుకి మాత్రమే ఇస్తున్నాము, అస్సలు మిస్ అవ్వకండి. చూస్తున్నారు కదా, అస్సలు మిస్ అవ్వద్దు, ఎందుకంటే చాలా తక్కువ price, reasonable price and body hugging ఉంటుంది, ప్రతి ఒక్కటి స్ట్రెచబుల్ అవుతుంది, డిఫరెంట్ ఐటమ్ ఉంది, దేనికి అదే డిఫరెంట్ ఐటమ్స్ అయితే చాలా ఉన్నాయి. చూస్తున్నారు కదా, నేను ఎన్ని చూపిస్తున్నానో ఆ కలెక్షన్స్ అన్ని కూడా డిఫరెంట్ మోడల్సే, కానీ ఒక్కొక్కటే ఉన్నాయి. ఈ కలర్ ఉంది అంటే ఇంకో కలర్ మళ్ళీ ఉండదు, రిపీటెడ్ ఉండదు. సో త్వరగా వచ్చేసేయండి, త్వరగా సెలెక్షన్ చేసేసుకోండి. సో జూడియోలోకే వెళ్ళవసరం లేదు, మంచి పెద్ద పెద్ద షాపింగ్ మాల్స్ లోనే అవసరం లేదు. మన తేజస్విని షాప్ లో కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. ప్రతి ఒక్క ఐటమ్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్ లోనే ఉన్నాయి. సో అస్సలు మిస్ అవ్వకండి. కొనుక్కోలేము అంతంత ప్రైజెస్ అనుకున్న వాళ్ళు ఖచ్చితంగా తేజస్విని దగ్గరికి రండి, Tejaswini Fashions దగ్గరికి రండి. తక్కువ రేటుకే మంచి క్వాలిటీ తీసుకోండి, మంచి డిఫరెంట్ ఐటమ్ ని తీసుకోండి. సో ఇప్పటికైతే చాలా ఓపెన్ చేసి చూపించాను. సో రేపటి వీడియో కోసం వెయిట్ చేయండి. అండ్ ఏం చేయాలో తెలుసు కదా, లైక్, సబ్స్క్రైబ్. అండ్ ఇప్పటి వరకు నేను చూపించిన కలెక్షన్స్ లో ఏది మీకు నచ్చింది, ఏది మీ ఫేవరెట్ వీడియో అనేది కూడా కామెంట్ చేసేయండి. రేపటి వీడియోలో మంచి మంచి కలెక్షన్స్ మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను. Until then, bye bye.